ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తిథులు వాటి విశిష్ట గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. తిథులు హిందూ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ప్రతి తిథికి ఒక నిర్దిష్టమైన విశిష్టత ఉంది మరియు ఆయా తిథులలో ప్రత్యేకమైన పూజలు మరియు కార్యక్రమాలను నిర్వహిస్తారు. అయితే ప్రతి తిథికి ఆయా అధిదేవత ఉంటారు. ఆ తిథి నాడు ఆ దేవతను పూజించినట్లయితే మంచి ఫలితం ఉంటుంది అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. మొదటిది పాడ్యమి. పాడ్యమికి అగ్ని అధిపతి. దేవతలలో ముందు పుట్టినవాడు అగ్ని. కాబట్టి తిథులలో మొదటిదైన పాడ్యమి నాడు అగ్నిని పూజించినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. నెక్స్ట్ విదియ. విదియకు బ్రహ్మ అధిపతి. అశ్విని దేవతలను ఆరాధించాలి. వారు ఆ తిథి నాడు పుట్టినందువల్ల ఏడాది పాటు అశ్విని దేవతలను ఉద్దేశించి విదియ వ్రతాన్ని నియమ నిష్ఠలతో చేస్తే శుభప్రదం. తదియ. తదియకు పార్వతీదేవి అధిపతి. గౌరీదేవిని పూజించాలి. గౌరీ కళ్యాణం తదియ నాడు జరిపించినట్లయితే గౌరీదేవి ఆ తిథి అంటే ఇష్టం. ఇది ప్రత్యేకంగా స్త్రీల కోసం ఏర్పాటు అయినది. చవితి. చవితి నాడు వినాయకుడు అధిపతి. వినాయకుడు పుట్టిన తిథి. వినాయక చవితి నాడే కాకుండా ప్రతి చవితి నాడు వినాయకుడిని పూజించవచ్చు. పంచమి. పంచమికి ఆదిశేషుడు అధిపతి. పంచమి నాడు నాగులు జన్మించాయి. అందుకే నాగదేవతలకు పంచమి తిథి నాగుల చవితి అన్న చాలా ఇష్టం. ప్రతి పంచమి నాడు పుట్టలో పాలు పోసి నాగ పూజ చేస్తే నాగుల వల్ల భయం ఉండదు. షష్ఠి. సుబ్రహ్మణ్య స్వామి అధిపతి. కుమారస్వామి లేదా సుబ్రహ్మణ్య స్వామి జన్మతిథి. ఆ రోజున అర్చన చేసినట్లయితే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం పొందగలరు. సప్తమి. సూర్యుడు సప్తమికి అధిపతి. సూర్యుని జన్మతిథి. రథసప్తమి నాడే కాకుండా ప్రతి శుద్ధ సప్తమి నాడు సూర్యుడిని ఆరాధించి క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెడితే ఆయురారోగ్యాలు కలుగుతాయి. అష్టమి. అష్టమికి అధిపతి దుర్గాదేవి. దుర్గాదేవి అష్టమాతృకలు ఆవిర్భవించిన తిథి. అష్టమాతృకలను దుర్గాదేవిని పూజిస్తే శుభం కలుగుతుంది. నవమి దుర్గాదేవికి ప్రీతికరమైనది. ఈ తిథి నాడు దుర్గను పూజించి ఉపవాసం ఉంటే సంపదలు కలుగుతాయి. దశమి. దశమి నాడు దిక్కుల సృష్టి జరిగింది. ఇంద్రాది దేవతలు ఈ దిక్కులకు పాలకులు. దిక్పాలకులను పూజిస్తే పాపాలు తొలగిపోతాయి.
ఏకాదశి కుబేరుడు పుట్టిన తిథి. ఈ తిథిన కుబేర పూజ చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ద్వాదశి. ద్వాదశికి విష్ణువు అధిపతి. విష్ణువుకి ఇష్టమైన తిథి. ఈ తిథి రోజే విష్ణుమూర్తి వామన రూపంలో జన్మించారు. ద్వాదశి నాడు ఆవు నెయ్యితో వ్రతం చేస్తే పుణ్యం. త్రయోదశి. త్రయోదశికి మన్మధుడు అధిపతుడు. ఈ రోజున ఎవరికి ఇష్టమైన దేవుడిని వారు తలుచుకొని పూజిస్తే ఫలం చేకూరుతుంది. చతుర్దశి రుద్రుని తిథి. ఆనాడు రుద్రార్చన చేసినట్లయితే శుభప్రదం. కృష్ణ చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుంది. ఆ తిథి శివుడికి ప్రీతికరం. నెక్స్ట్ పౌర్ణమి. పౌర్ణమికి చంద్రుడు అధిపతి. పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి చంద్రుడిని పూజించినట్లయితే ధనధాన్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలను సిద్ధిస్తాయి. ఇంకా నెక్స్ట్ది అమావాస్య. పితృదేవతలకు ఇష్టమైన తిథి. దర్భలు, నువ్వులు నీళ్లతో పితృదేవతలకు తర్పణమిస్తే వారు సంతోషించి సంతాన సౌఖ్యం అనుగ్రహిస్తారు. తిథులు వాటి విశిష్టతల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.